నమస్కారం, welcome to BRK. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితుడు, జ్యోతిష శిక్షణ నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారి నుండి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
శుక్రవారం పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ స్వభావం ఏంటి, జీవిత కాలంలో వాళ్ళు ఎలాంటి సమస్యలు అనుభవిస్తారు, వాటి గురించి తెలియజేయండి.
ఒకటేనండి, ఇక్కడ సమస్య అనుభవించడానికి శుక్రుడు పాడవ్వాలి. శుక్రవారంలో పుట్టి బాగుంది అంటే శుక్రవారం పుట్టారు, శుక్రుడు బాగున్నాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శుక్రవారం పుట్టిన వాళ్ళకి కళారంగాల మీద ఇంట్రెస్ట్ ఉండడం, అయితే బొమ్మలు కానీ లేకపోతే నృత్యం కానీ గానం కానీ ఏదైనా ఆర్ట్ రిలేటెడ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే, okay, okay, fine.
ఆలోచనలు అయినా ఉంటాయి కనీసం, అంటే అనొచ్చు ఏమండి పాటలు పాడడం కానీ పాటలు బాగా వింటామండి, ఆ taste అయినా ఉంటుంది కనీసం.
Okay, లలిత కళల పట్ల వాళ్ళకి
లలిత కళల పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన, ఆసక్తి, నేర్పు, ఆ టాలెంట్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి.
ఆసక్తి, ఓకే,
శుక్రుడు యొక్క ప్రభావం, శుక్రుడు కళలకు కారకుడు కాబట్టి. అయితే మీరు ఇందాక అన్నారేమండి శుక్రుడు వారం పుట్టిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమిటి అని. శుక్రుడు పాడైతే ప్రాబ్లమ్స్ అంటే అలాగా స్త్రీల వల్ల గొడవలు, ధనం వల్ల గొడవలు, వివాహం వల్ల గొడవలు వస్తుంటాయి శుక్రుడు పాడైతే.
ఓకే,
అందులో ముఖ్యంగా పురుషుడికి ఎక్కువగా ఉంటుంది శుక్రుడు పాడైతే వివాహం వల్ల గొడవలు, స్త్రీ వివాహము, ధనము ఇట్లాంటివి, లేకపోతే సుఖ వ్యాధులు అంటూ ఉంటారు. అంటే కొన్ని హార్మోనియల్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు, సెక్సువల్ డిజీజెస్ కావచ్చు.
ఓకే,
శుక్రుడు పాడైతేనే, అందరికీ కాదండి ఇది.
ఓకే,
పాడైతే మళ్ళీ ఆ పాడే కొంతమందికి నీచభంగ రాజయోగం అంటే నీచంలో ఉన్నాడండి పాడైపోయినట్టేనా అంటారు. కాదు, నీచంలో ఉండి నీచభంగ రాజయోగం జరిగింది, ఖచ్చితంగా బాగుంటుంది వారికి.
ఓకే,
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే శుక్రగ్రహం గనక మీకు బాగున్నది అంటే వాళ్ళలో తెలియని ఒక ఆర్ట్స్తో పాటు వాళ్ళకు ఒక కళ ఉంటుందండి, శుక్ర కళ అంటారు దాన్ని.
ఓకే,
అంటే వాళ్ళలో వాళ్ళు నల్లగా ఉన్న అందంగా ఉంటారు, శుక్రుడు బాగుంటారు.
okay.
అరే కళగా ఉన్నాడండి మనిషి, నలుపుగా నల్లగా ఉన్న కళగా ఉన్నాడు ఏంటని, కొంచెం తెల్లగా ఉన్న పేలిపోయినట్టు ఉంటారు, పాలిపోయినట్టుగా ఉంటారు.
అవునవును అవునవును,
అది కాదు, అందం అంటే మీరు కలర్తో సంబంధం లేకుండా ఒక కళ్ళు కానీ ముక్కు కానీ లేకపోతే వాళ్ళలో ఒక తెలియని ఒక కాంతి, బ్లాక్గా ఉండి కూడా కాంతిగా ఉంటారు.
లేకుండా. అవును,
అలాంటి కాంతిని, ఒక రకమైన అందాన్ని శుక్రుడు ఇస్తాడు.
ఫైన్.
ఇంకోటి ఏంటంటే శుక్రుడు బాగున్న వాళ్ళకి వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నా బాగునిపిస్తుంది వాళ్ళకి.
ఓకే,
అరే బాగుంది అండి వీళ్ళకి అన్ని సెట్ అవుతాయి అనిపిస్తుంది. కొంతమంది చూడ ఏది వేసుకున్నా సెట్ కాదు వాళ్ళకి, అసలు 1,00,000 రూపాయల డ్రెస్ వేసుకున్నా సెట్ అవ్వదు.
ఏది వేలు వేలు పెట్టి అస్సలు.
అలాంటి శుక్రుడు బాగున్న వాళ్ళు 500 రూపాయలు డ్రెస్ వేసుకున్నా బాగా అనిపిస్తుంది, 300 రూపాయలు డ్రెస్ వేసుకున్నా బాగుంటుంది, 100 రూపాయలు టీషర్ట్ వేసుకున్నా బాగుంటుంది.
ఓకే, ఫైన్
ఎందుకంటే శుక్రుడు ఏం చేస్తాడంటే వేసుకునే వస్త్రాన్ని కూడా కళనిస్తాడు.
ఫైన్.
అలా ఉంటుందన్నమాట వారికి. అలాగే శుక్రగ్రహం బాగుంది, వాహన రంగాల్లో వాళ్ళు రాణిస్తారు.
ఓకే.
ఓకే, అలాగే కళారంగాల్లో రాణిస్తారు. ఆ కళారంగాల్లో ఎంతసేపు సినిమా ఫీల్డ్ ఒకటే అని కాదు, చాలామంది అనుకుంటారు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోవాలంటారు. సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలంటే శుక్రగ్రహంతో పాటు మంచి ధనయోగం కూడా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు కేవలం ఇప్పుడు సినిమా ఫీల్డ్లో మీరు చూడండి, చాలామంది వెళ్తారు, ఊరికే తిరిగేసి వెనక్కి వచ్చేస్తారు, అక్కడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండిపోతారు.
కానీ కొంతమంది సక్సెస్ అవుతారు. అవునవును.
వాళ్ళ టాలెంట్స్ని బట్టి, వాళ్ళకు ఉన్న తెలివితేటలను బట్టి. ఒక్కోసారి ధనం ఉండి టాలెంట్ ఉంది కూడా ఎందుకు కలిసి రాదు ఒక్కోసారి అంటే, వాళ్ళకి టైం రాదు ఒక్కోసారి. కొంతమందికి దాంట్లో రాణించాలని ఉండదు, దాంట్లో వెళ్ళి ఊరికే తిరిగేసి రావాలని ఉంటుంది.
ఓకే.
వాళ్ళ ప్రొఫెషన్గా మారదు. వాళ్ళకి ప్రొఫెషన్గా మారాలి అంటే వాళ్ళకి దశమభావము ధనభావం కనెక్ట్ అవ్వాలి శుక్రుడితో.
ఓకే.
అప్పుడు వాళ్ళు కళారంగాల్లో రాణిస్తారు. ఛాయాగ్రహమైన రాహు ప్రభావం కూడా ఉంటుంది అక్కడ. అట్లా అయితే ఈ శుక్రుడు ధనాన్ని న్యాచురల్గా ధనకారకుడు శుక్రుడు. అంటే ఎవరికైనా జన్మజాతకంలో ధనభావానికి శుక్ర కనెక్టివిటీ వచ్చిందనుకోండి, లేదా ధనాధిపతితో, వాళ్ళకి బై బర్త్ నుంచే చక్కగా ఏంటంటే ఫైనాన్షియల్గా బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఫైనాన్షియల్గా చూసుకుంటే కనుక.
ఓకే.
కాబట్టి ఏంటి, వీళ్ళు శుక్రుడు బాగున్నాడు, శుక్రవారాలు ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించినట్లయితే బాగుంటుంది వీళ్ళకి. శుక్రుడు బాగాలేడు, మీరు ఇందాకన్నారు శుక్రుడు వల్ల ప్రాబ్లమ్స్ ఏంటండి అని, అంటే శుక్రుడు బాగోపోతే ప్రాబ్లం. మీరు శుక్రుడు బాగుంటే మీరు ప్రాబ్లం గురించి పెద్ద ఇది చేయాల్సిన, శుక్రుడు బాగున్నాడు అనుకోండి స్త్రీలు వీళ్ళకి సహకరిస్తారు.
అవునంటే సమస్య. ఓకే.
శుక్రుడు పాడయ్యాడు, స్త్రీ శాపం వీళ్ళకి వస్తుంది.
అమ్మో!
స్త్రీ శాపము అంటారు, అంటే ఎవరికి వస్తుంది అది? శుక్రగ్రహం కనుక ఆరో స్థానంలో కానీ ఏకాదశంలో కానీ, అందరూ అనుకుంటారు శుక్రుడు కూడా ఏకాదశంలో యోగిస్తాడు, శుక్రుడు ఏకాదశంలో యోగించడు.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరి జన్మజాత చక్ర లగ్నం నుంచి అయినా శుక్రుడు ఏకాదశంలో ఉంటే మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. 12లో బాగా యోగిస్తాడు శుక్రుడు, సుఖాన్ని ఇచ్చే కారకుడు. సుఖము 12లో ఉంటుంది కానీ 11లో ఉండదండి. 11లో లాభాలు ఉంటాయి, లగ్జరీ వల్ల లాభాలు వస్తాయి కానీ సుఖం రాదు.
ఓకే.
లాభం వచ్చిన సుఖం రావాలని రూల్ లేదండి.
అస్సలు.
మీరు మంచి అద్భుతమైన ఒక 3-4 లక్షలకు బెడ్ మీద పడుకున్న నిద్ర రావాలని రూల్ లేదు మీకు.
<laughs> అస్సలు. ఎగ్జాక్ట్లీ.
మంచి చక్కగా ఆరుబయట చాప మీద పడుకుని రోడ్డు మీద పక్కన మనం చూస్తూ ఉంటే నిద్రపోతుంటాడు, శుభ్రంగా నిద్రపోతుంటాడు రిక్షా వేసుకుని ఒక వ్యక్తి. అంటే ఏమిటి, అక్కడ బెడ్ ఉన్నా నిద్ర పట్టట్లేదు, ఇక్కడ ఎంత అంత సుఖమైన నిద్ర ఎలా పడుతుంది అంటే వీనస్ బాగుంటే సుఖమైన నిద్ర పడుతుంది. వీనస్ బాగోలేడు నిద్ర పట్టదు. 12వ స్థానం బాగోలేదు నిద్ర పట్టదు. అదే 12 వీనస్ కనెక్టివిటీ వస్తే బ్రహ్మాండంగా నిద్ర పడుతుంది. 12వ అధిపతి బాగున్నాడు నిద్ర పడుతుంది, సుఖంగా ఉంటాడు మనిషి. ముఖ్యంగా శుక్రుడు సుఖానికి కారకుడు.
ఓకే.
సుఖంగా ఉన్నానండి, సుకున్ సెహయంలోగా అంటుంటారు, శుక్రుడే
అప్పుడు పూర్తి శుక్రుడు పూర్తి అనుగ్రహం ఉన్నట్టు.
బాగున్నాడు అని అర్థం అనమాట.
ఓకే.
శుక్రుడు పాడైపోయాడు అంటే వీళ్ళకి ఏమవుతుందంటే, శుక్రుడు పాడైన వాళ్ళకి పాపగ్రహాలతో ఎక్కువగా కలిసి ఉంటే ఇల్లీగల్ అఫైర్స్ ఉంటాయి చూసారు శుక్రుడు పాడైతేనే.
బయటపడతాను.
శుక్రుడు పాడయ్యాడు ఒకరితో కాదు 100 మందితో వాళ్ళకి అఫైర్స్ పెట్టుకుంటుంటారు.
ఓకే.
బాగున్నాడు మీరు అనొచ్చు, ఏమంటే శుక్రుడు బాగున్న వ్యక్తి కూడా నేను ఎఫైర్ పెట్టుకోవడం చూశాను అంటే వాళ్ళవన్నీ ఎలా ఉంటాయంటే ఒకరు ఏదో అదేదో మనసు నచ్చింది, ఎమోషన్స్ కనెక్ట్ అయ్యాయండి, అందుకు నేను అనుకోకుండా వాళ్ళతో కనెక్ట్ అయ్యాను అంటూ ఉంటారు. ఎంతసేపు అదే యావత్తోనో ఇంకో వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకుందామనో ఏదో ప్లానెడ్గా వాళ్ళని ఇబ్బంది పెట్టి హింస పెట్టి అదే పనిగా వాళ్ళతో అవసరం తీరిపోగానే వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ ఉండవు.
ఓకే.
శుక్రుడు బాగుంటే రిలేషన్స్ ఉంటాయి కనుక ఒక డిఫరెంట్ రిలేషన్లో వెళ్తూ ఉంటుంది శుక్రుడు బాగుంటే.
ఓకే.
అంటే ఒక కమిట్మెంట్తో వెళ్తూ ఉంటుంది. పాడైపోతే కమిట్మెంట్స్ ఏమి ఉండవు ఇంక అక్కడ. ఆ పని జరిగిందా వెళ్ళిపోవాలి, అంతకుమించి ఇంకేముండదు శుక్రుడు పాడైతే కనుక.
ఓకే. ఓకే.
అంతవరకే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఉంటుంది. శుక్రుడు బాగుంటే ఈ వెహికల్ రంగాలు, వాహన రంగాల్లో బాగా రాణిస్తారు, కళారంగాల్లో బాగా రాణిస్తారు. వైట్ కలర్ వేసుకోవచ్చు వీరు, pink and white colours, red colours బాగా యోగిస్తాయి వీళ్ళకి. శుక్రుడు బాగున్నాడు అనుకోండి, వీళ్ళకి నెంబర్స్ కూడా చూసుకుంటే 5 నెంబరు, 6 నెంబరు బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అండ్ 9 నెంబర్ కూడా వీళ్ళకి కలిసి వస్తుంది శుక్రుడు కనుక బాగుంటే కనుక. అదేవిధంగా ఆడపడుచు, కోడలు వరుస వాళ్ళతో, కూతురు వరుస వాళ్ళతోని, స్త్రీలతో సహకారం బాగుంటుంది.
ఓకే.
శుక్రుడు పాడైతే వీళ్ళ ద్వారానే వీళ్ళ లైఫ్లో ఇబ్బంది పడతారు.
వీరికి
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడు సున్నితత్వానికి కారకుడు కాబట్టి సహజంగానే వీళ్ళల్లో లవ్వింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుందండి.
ఓకే. నేను అదే అడుగు అంటే మానసికంగా ఎలా ఉండబోతారు అని అడుగుదాం అనుకో.
ప్రేమతత్వము, లవింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
లవ్, ప్రేమ ఎక్కువ. మనం చూడండి, కొంతమంది చూస్తున్నాం మన ఫ్రెండ్ సర్కిల్స్, వాడు చాలా ప్రేమ చూపిస్తాడు రా అంటే ఇంటికి వెళ్ళంగానే అరే మామ అయితే నువ్వు తిను, ఏ నువ్వు తినేం కాదు, ఏ ఈ డ్రెస్ వేసుకో ఏం కాదు, అరే నా వెహికల్ తీసుకోపో అంటుంటాడు.
అవును. అవును.
అంటే ఏమిటి, వాడు ప్రేమను అట్లా కొంతమంది నటిస్తారు, కొంతమంది చూపిస్తారు. కానీ శుక్రుడు నిజంగా బాగుంటే వాళ్ళ లవ్ అనేది క్లియర్గా కనబడుతుంటుంది. ఆ ప్రేమను చూపిస్తారు మాటల్లోని, చూపుల్లోని, హావభావాల్లోని, వాళ్ళ చేసే ప్రతి పనిలోని, వాళ్ళు పెట్టే ఫుడ్లోని, ఎవ్రీథింగ్ లవ్ is ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటుంది అక్కడ.
ఓకే.
అందుకే ఎవరికైనా వివాహం, ప్రేమ వివాహము అంటే శుక్రుడు ఇన్వాల్వ్మెంట్ లేదే ప్రేమ వివాహం జరగదు.
తప్పకుండా.
మహాదశలో, అంతర్దశలో శుక్రుడు వచ్చాడు, ఖచ్చితంగా ఎవరి మీద ఇంట్రెస్ట్ ఉండడం, కళల పట్ల ఇంట్రెస్ట్ ఉండడం, పాటలు పాడడం, డ్యాన్స్ నేర్చుకోవడం, ఏదో ఒక కళ నేర్చుకోవడం అనేది కూడా జరుగుతుంది.
ఓకే.
శుక్రుడు ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మనం సుఖంగా ఉండలేము, గుర్తుపెట్టుకోండి. అది మనిషి రూపంలో వస్తే వాడి వల్ల సుఖంగా ఉంటాం, ఒక ఇన్స్ట్రుమెంట్ రూపంలో వస్తే ఆ సౌండ్ వినడం వల్ల బాగుంటాము, ఒక వస్త్ర రూపంలో వస్తే అందంగా ఉన్నందుకు బాగుంటాము, మనిషి లోపలికి వెళ్తే ఆ వ్యక్తి అందంగా ఉండడం వల్ల ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం.
ఓకే. బాగుంది.
<laughs>
వీళ్ళు ఎలాంటి రత్నం ధరించడం అలాంటి?
ఒకటేనండి, శుక్రుడు బాగుంటే వజ్రం ధరించవచ్చు, అది కూడా మధ్య వేలుకు ధరించాలి వజ్రం ఎప్పుడు కూడా.
ఓకే.
పురుషులైతే కుడి చేయి మధ్య వేలికి, స్త్రీలైతే ఎడం చేయి మధ్య వేలికి ధరించాలి. శుక్రుడు బాగోపోతే మాత్రం ధరించకూడదు, ధరిస్తే మరింత ఎక్కువ ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే. మన వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి.
ఓకే.
తీపి పదార్థాలు భగవంతుడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టడము, గోవులకి తీపి చపాతీలు శుక్రవారం కనుక పెట్టినట్లయితే ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది. కొంతమంది శుక్రుడు ఏంటంటే మరీ అంత బలంగా ఉండడు, బలహీనంగా ఉండడు, మీడియంగా ఉంటాడు.
ఓకే.
అప్పుడు వాళ్ళకి వస్తున్నాయి కానీ ఎక్కడో ఇంకా ఉందండి, ఇబ్బంది ఉందండి అంటూ ఉంటారు.
ఉండట్లేదు,
అలాంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనే లలితా సహస్రనామాల్లో నామాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది వీరికి.
సంఖ్య ఏమైనా ఉందా?
రోజుకు ఒక 40 నిమిషాలు చేసుకోవాలి. అలా గనక చేస్తే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది.
Fine sir. శుక్రగ్రహం యొక్క అనుగ్రహంతో శుక్రవారం పుట్టిన వాళ్ళు అనుగ్రహం ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది, చాలా చక్కగా తెలియజేశారు సార్.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.